చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమందున మా తండ్రి, ఉదయకాల సమయంలో నీ యొక్క పిల్లలకు నీ యొక్క జ్ఞానాన్ని నేర్పించుచుండగా అవసరమైన జ్ఞానాన్ని నాకు వినిగ్రహించుకునే మనసు వారికి దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. పిల్లలు, మీ అందరూ వచ్చే ఆదివారం నుంచి చక్కగా యోబు గ్రంథం బైబిల్ తెచ్చేసుకోండి. అందరి దగ్గర ఉన్నాయా? వచ్చే ఆదివారం నుంచి ఒక ఐదు వచనాలు కానీ ఆరు వచనాలు కానీ అందరూ చదవాలి, ఓకేనా? ఐదు వచనాలు అన్నా చదువుకొచ్చారా? సరే, వచ్చే ఆదివారం నుంచి చదువుదాం. ఫస్ట్ పాఠం ఏంటి ఈరోజు? యోబు గ్రంథ పరిచయం. యోబు గ్రంథ పరిచయం. ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి యోబు గ్రంథ పరిచయం. పరిచయం అంటే అర్థం ఏంటి పిల్లల? పరిచయం అంటే ఏంటి? ఇంగ్లీష్లో ఏమంటారు పరిచయాన్ని? ఇంట్రడక్షన్ అంటారు. అంటే దాని గురించి కొంచెంగా మనం పై పైన తెలుసుకోవటం. మీకు ఇచ్చిన మెటీరియల్ మొత్తం పది పాయింట్లు ఇచ్చాను. దాంట్లో ఎనిమిదో పాయింట్ ఏంటి? ఎనిమిదో పాయింట్ ఏంటి చూసుకోండి బుక్లో. ఇద్దరు అక్కచెల్లి ఎదురు కూర్చోండి. ఎనిమిదో పాయింట్ ఏంటంటే యోబు గ్రంథంలో మొత్తం నలభై రెండు యోబు గ్రంథంలో మొత్తం నలభై రెండు అధ్యాయాలు ఉన్నాయి. ఇది అలా సింపుల్గా పై పైన తెలుసుకోవడాన్ని పరిచయం అంటారు.
ఉన్నాయి.
ఇప్పుడు మనం ఏ దేశంలో ఉన్నాం? ఏ దేశంలో ఉన్నాం? భారత.
భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్, ఏలూరు, మండవి,
ఏ రాష్ట్రంలో ఉన్నాం? ఏ జిల్లాలో ఉన్నాం? ఏ మండలంలో ఉన్నాం? పెదవేగి మండలంలో ఉన్నాం. ఏ ఊర్లో ఉన్నామంటే ఒంగోలులో ఉన్నాం.
వంగూరు,
ఏ దేశంలో ఉన్నాం మనం?
భారత్,
భారతదేశంలో ఉన్నాం. మరి ఊజు గారి చరిత్ర ఎక్కడ జరిగిందంటే ఫస్ట్ పాయింట్ చూడండి ఇద్దరం, ఊజు దేశంలో జరిగింది. ఇప్పుడు మనం ఏ దేశంలో ఉన్నాం? భారతదేశంలో ఉన్నాం.
భారతదేశంలో
వాళ్ళ చరిత్ర ఎక్కడ జరిగిందంటే యోబు గారి చరిత్ర ఊజు దేశంలో జరిగింది. బైబిల్లో మీకు ఎన్ని పుస్తకాలు ఉన్నాయి? అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. అరవై ఆరు పుస్తకాల్లో మొదటి పుస్తకం ఏది? అరవై ఆరు పుస్తకాల్లో మొదటి పుస్తకం ఏంటి?
ఆదికాండం
ఆదికాండము. ఆదికాండం ముందుంది కాబట్టి ఆదికాండమే ఫస్ట్ రాశారంటారా?
కాదు, యోబు గ్రంథం ఫస్ట్ ఫస్ట్
యోబు గ్రంథమే మొట్టమొదట వ్రాయబడిన గ్రంథం. యోబు గ్రంథంలో యోబు అనే పదం నలభై ఏడు సార్లు ఉంది. బైబిల్ మొత్తంలో ఎన్నిసార్లు ఉంది?
యాభై ఒక్కసారి
యాభై ఒకసారి. కొత్త నిబంధనలో ఒకసారి, యెషయా గ్రంథంలో మూడు సార్లు కలిపి మొత్తం యాభై ఒక్క సార్లు.
యాభై
యోబు అనే మాటకు రెండు అర్థాలు ఉన్నాయి. ద్వేషింపబడిన వాడు అంటే స్నేహితుల చేత, భార్య చేత, బంధువుల చేత, చుట్టుపక్కల అందరి చేత ద్వేషింపబడినవాడు.
అందరూ
దేవుని తట్టి తిరిగి ఉన్నవాడు అంటే ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ దేవుని వైపే ఉన్నవాడు అని అర్థం.
దేవుడి ఉన్నాడు.
యోబు జీవించిన కాలం బట్టి ఎన్ని సంవత్సరాలు జీవించాడు యోబు గారు?
సుమారు ఆరు వందల పైగానే జీవించాడు కాబట్టి ఇది పితరుల కాలంలో జరిగిందని మనకి అర్థమవుతుంది. మోషే గారు ఆదికాండం, నిర్గమకాండం, సంఖ్యాకాండం, లేవీకాండం, ద్వితీయోపదేశకాండం రాశారు. అలాగే ప్రతి ప్రతి గ్రంథాన్ని ఎవరెవరు రాశారో తెలుస్తుంది, కానీ యోబు గ్రంథం మాత్రం మొట్టమొదటి రాయబడింది కాబట్టి దేవుడు ఎవరి చేత రాయించాడు అనేది ఖచ్చితంగా తెలియదు.
తెలియదు.
యోబు గ్రంథంలో మొత్తం ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? నలభై రెండు.
నలభై
యోబు జీవితం అనేది కట్టుకథ కాదు, ఇది భూమి మీద జరిగిన వాస్తవ గాథ.
వాస్తవ
చరిత్రలో అతి పురాతన గ్రంథము యోబు గ్రంథము.
యోబు గ్రంథం.
ఇది యోబు గ్రంథానికి సంబంధించిన పరిచయం. ఇది గంటన్నర పాఠం. మీకు నేను పది పాయింట్లలో అర్థమయ్యేటట్టు రాసిచ్చాను. మళ్ళీ ఒకసారి చదువుతాను. యోబు గ్రంథ పరిచయం. యోబు చరిత్ర ఊజు దేశంలో జరిగింది. బైబిల్ గ్రంథంలో మొట్టమొదట వ్రాయబడింది యోబు గ్రంథము.
యోబు గ్రంథం.
యోబు అనే పదం యోబు గ్రంథంలో నలభై ఏడు సార్లు ఉంది.
యోబు అనే పదం యోబు గ్రంథంలో నలభై ఏడు సార్లు రాయబడింది.
యోబు అనే పదం బైబిల్ గ్రంథంలో మొత్తం యాభై ఒక్క సార్లు ఉంది. యోబు అనే మాటకు రెండు అర్థాలు ఉన్నాయి.
ఒకటి రెండు
ద్వేషింపబడిన వాడు ఒకటి, దేవుని తట్టు తిరిగి ఉన్నవాడు. యోబు జీవించిన కాలం బట్టి యోబు చరిత్ర పితరుల కాలంలో జరిగింది.
జరిగింది.
యోబు గ్రంథకర్త ఎవరో ఖచ్చితంగా తెలియదు. యోబు గ్రంథంలో మొత్తం నలభై రెండు అధ్యాయాలు ఉన్నాయి. యోబు జీవితం కట్టుకథ కాదు, ఇది భూమి మీద జరిగిన వాస్తవ గాథ.
యోబు జీవితం కాదు, భూమి మీద జరిగిన వాస్తవ కథ.
చరిత్రలో అతి పురాతన గ్రంథము యోబు గ్రంథము.
యోబు గ్రంథము.
ఇద్దరి దగ్గర బైబిల్ ఉంది, ఒకసారి తీయండి. ఏ లావణ్య, సత్య, వర్ష వినాలి. ఇప్పుడు ఈ పాఠం మీరు చూడకుండా చెప్పేద్దరు కానీ యోబు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం. యోబు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం చదవండి.
ఊజు
ఏంటి? భారతదేశమందు లావణ్య అనే అమ్మాయి ఉండేది. అలాగే ఊజు దేశమునందు యూబు యో యూజు దేశమునందు యోబు అను ఒక మనుష్యుడు ఉండెను.
యోబు అను ఒక యోబు అని ఒక మనుషుడు
మరి ఇప్పుడు మనం వరల్డ్ మ్యాప్లో చూస్తే ఊజు దేశం ఉందా?
లేదు అది వరకు ఉండేది, ఇప్పుడు పోయింది.
లేదు. పేర్లు మా పేర్లు మార్చివేయబడుకుంటూ వచ్చేసినాయి. యోబు యోబు గారిది ఏ దేశం?
ఊజు
అతడు, తర్వాత చదవండి. అతడు
అతడు
యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు.
దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు.
రెండో పాయింట్ చూడండి. అతనికి ఏడుగురు కుమారులను ముగ్గురును కుమార్తెలను కలిగిరి.
అతనికి ఏడుగురు కుమారులు కుమార్తెలు కలిగిరి.
మీరు మొదటి వచనం, రెండో వచనం,
అతనికి అతను
మొత్తం ఐదు వచనాలు చదవాలి మీరు పిల్లలు. వచ్చే ఆదివారం ఐదు వచనాలు వర్క్గా రాసుకొచ్చుకోవాలి, నోట్స్ పెట్టి రాసుకొచ్చుకోవాలి, చూసి చదవాలి అంతే, చెప్పవసరం. మళ్ళీ నేను చదవనా? చదువుతాను చూసి. ఊజు దేశమునందు యోబు అని మనుష్యుడు ఒక మనుష్యుడుండెను. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. అతనికి ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను కలిగిరి. అతనికి ఏడు వేల గొర్రెలను మూడు వేల ఒంటెలను ఐదు వందల జతల ఎడ్లను ఐదు వందల ఆడుగాడిదలను కలిగి బహుమందు పనివారును అతనికి ఆస్తిగా నుండెను. గనుక తూర్పు దిక్కు జనులందరిలో అతడు గొప్పవాడుగా ఉండెను. అతని కుమారులందరూ వంతుల చొప్పున అనుదినము ఒకనికొకరు తమ ఇండ్లలో విందు చేయునై కూడినప్పుడు తన ముగ్గురు తమ ముగ్గురు అక్క చెల్లెండ్రు తమతో కలిసి అన్నపానములు పుచ్చుకొనవలెనని వారిని పిలువనంపించుచు వచ్చిరి. వారి వారి విందు దినములు పూర్తికాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారితో ఒక్కొక్కరిని నిమిత్తమై దహన బలి నర్పించుచూ వచ్చెను. యోబు నిత్యము అలాగు చేయుచుండెను. వచ్చే ఆదివారం వరకు ఏంటంటే ఈ ఐదు వచనాలు చూసి చదవాలి, నోట్స్లో రాసుకొని రావాలి. సెకండ్ లెసన్ చదువుకుని రావాలి. సెకండ్ లెసన్ ఏంటంటే యోబు గ్రంథ విభజన. వచ్చే ఆదివారం మనం నేర్చుకుని మీకు చెప్తారు. కానీ ఇద్దరు చేసిన సాత్విక పాఠం చేసిన ముగ్గురు పిల్లలు రెడీగానే ఉన్నారు. కంగారు పడద్దు, తప్పులు లేకుండా చెప్పండి. చెప్పే వాళ్ళకి ఏమైనా ఇంకొకరు మధ్యలో మర్చిపోతే కొంచెం అందించండి, ఓకేనా? ఓకే. పాఠాన్ని ఎలా చెప్పాలి? చూడకుండా చెప్పాలి. పాటను ఎలా పాడాలి? చూసి పాడాలి, ఓకేనా? ఫస్ట్ ఎవరు వస్తారు ముగ్గురులో? సాత్విక్ వచ్చేదా?
ప్రార్థన చేసుకుందాం. ప్రియ ప-
Wait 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 ఆగమని చెప్పాను కదా.